హలో అండి, నేను నూర్జహాన్. మునక్కాయలు ఎన్ని కాయలు వందల సంఖ్యలో కోస్తున్నాను, మీరు చూస్తూనే ఉన్నారు. ఈరోజు మన వంట కోసం, ఈరోజు మేము ఏమేమి ఫ్రూట్స్ తింటాము, ఏమి వంట చేస్తాను అనేది మీకు నేను ఏ రోజుకి ఆ రోజు ఎలా కోసుకుంటాననేది చెప్తున్నానండి. చూసారా, వంకాయ ఇది చాలా గట్టిగా ఉంటుంది, ముసుగు వంగ. ఒక్క వంకాయ కోసాను. బొప్పాయి, ఒక బొప్పాయి పండిందండి, అదిగోండి. ఎక్కి కొయ్యాలి కాబట్టి వీడియో చేయలేకపోయాను, ఆ కాయ చూపిస్తాను. మునక్కాయలు చూసారు, చెట్టు నిండా ఎన్ని కాయలు ఉన్నాయి. ఇంకా ఈ చెట్టు కాయలే కోసాను ఇప్పుడు. తర్వాత రేగుపళ్ళు, ఈ రేగుపళ్ళు చూసారా గుత్తు గుత్తి. నిన్న కూడా రేగిపళ్ళు కోసుకొని తిన్నామండి. నేను ఏ రోజుకి ఆ రోజు మా గార్డెన్లో నుంచి ఎలా కూరగాయలు పండ్లు కలెక్ట్ చేసుకొని ఆ రోజు అవే ఎలా తింటున్నామనేది చూపిస్తానండి. ఇదిగోండి జామకాయలు, 2 కాయలు ఉన్నాయి. ఇవి ఇంకా 4 డేస్. తోటకూర అయితే నిన్న కోసేసాను, అదిగోండి. ఈ చెట్లు ఒక 4 చెట్లు ఉన్నాయి, పెద్ద సైజు తోటకూర. ఆ 4 చెట్లకు ఒక్కరోజు కోస్తే మనకు పప్పులోకి వచ్చేస్తుంది. చింత చిగురు, తమలపాకు. ఈరోజు మార్నింగ్ తమలపాకు కషాయం తాగేసామండి. చూసారు ఎంత తమలపాకు ఉందో. రోజు తమలపాకు కషాయము పడుకునే ముందు, తర్వాత మార్నింగ్ తాగితే ఈ ఎసిడిటీ తోటి బాధపడేవాళ్ళు, ఆహారం అరక్క ఇబ్బంది పడేవాళ్ళు, తేపులు వచ్చేవాళ్ళు, వీళ్ళంతా మార్నింగ్ ఈవినింగ్ 4 ఆకులు తమలపాకులు వేసుకొని కషాయం చేసుకొని మరగబెట్టుకొని తాగితే ఒక్క 1 మంత్ తాగండి, అసలు మీకు ఇక లైఫ్లో ఎసిడిటీ ప్రాబ్లము, తేపులు అవన్నీ రావండి, అన్నీ పోతాయి. తర్వాత కరివేపాకు కోసాను, అదిగోండి కరివేపాకు. దొండకాయలు పైనుంచి కోసుకొచ్చానండి, ఆ దొండకాయలు కూడా చూపిస్తాను. బచ్చలు చూసారు ఎంత బచ్చలు, అది రేపు ఎల్లుండి కోసి పచ్చడి చేస్తాను. ఇక్కడ చెర్రీ టమోటాలు కోసేసాను.
అయిగోండి, 4 కోసాను రేగుపళ్ళు. ఎంత తీపిగా ఉంటాయోనండి అవి. ఇది సీడ్ కాయ అనమాట. ఇది సీడ్లెస్ ఒకటి ఉంది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దొండకాయలు అయివ్వండి. ఈరోజు మా వంట కోసం నేను కోసిన కూరగాయలు, పండ్లు, దొండకాయలు, కరివేపాకు. దొండకాయలు ఫ్రై చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. నేను ఈరోజు పచ్చడి చేస్తానండి. తర్వాత మునక్కాయలు ఎప్పుడు సాంబార్ సాంబార్ అని చెప్తూ ఉంటాను కదా, ఈరోజు కూర చేస్తాను. మసాలా వేసి, మటన్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మసాలా వేసి మనం మునక్కాయలు టమోటాలు వేసి కూర చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలా ట్రై చేయండి. ఇవి సపోటా అండి. సైజు చూసారు ఎంతెంత పెద్ద సైజు. ఇవి పండిని, ఈవినింగ్ కల్లా పండిపోతాయి, మెత్తబడిపోయినాయి అనమాట. మెత్తబడినియే కోసాను. ఇప్పుడు తినటాని కోసం బొప్పాయి చిన్న కాయ అండి, ఒకటి పండిపోయింది చూసారు, మెత్తబడిపోయింది. ఇది ఇప్పుడు తినేసేయచ్చు. ఈరోజు మా వంట కోసం కోసిన కూరగాయలండి, పండ్లు, తినటానికి పండ్లు ఈరోజు కంప్లీట్ అనమాట. ఈరోజు అయిపోద్ది. దొండకాయ పచ్చడి కానీ ఫ్రై కానీ చేస్తాను. తర్వాత మునక్కాయల కూర, ఈ సపోటాలు తింటాము, బొప్పాయి తింటాము, తర్వాత యాపిల్ బేరు. ఇవి 4 కాయలు చాలండి ఈ రోజుకు మనకి హ్యాపీగా మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ముసుగు వంగ, ఈ మునక్కాయల కూరలో ముసుగు వంగ కూడా వేసేసుకోవచ్చు. ఒక్కాయ దొరికినా 2 కాయలు దొరికినా కూడా 4-5 కూరలతో కలిపి మనం కూర చేసుకొని రోటీలోకి, జొన్న రొట్టెలోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. అలా మీరందరూ కొయ్యాలి. సపోటా అయిగోండి, అవన్నీ కొంచెం పండిన కాయలు. ఈసారి నేను కొంచెం లేట్ అయింది కొయ్యటము, అందువలన చాలా కాయ పండిపోయింది. ఆ పండిన కాయల వరకు కోసాను. ఇంకా లోపల ఎన్ని ఉన్నాయో అవి చూసి కొయ్యాలి. మునక్కాయలు చూసారా, ఆ చెట్టు కాయలు అన్ని కాయ కోసాను. ఇవన్నీ కోసేయొచ్చండి, అవన్నీ కోయాల్సినవే. ఇక ఇప్పుడు ప్రస్తుతానికి అవసరం లేదు కాబట్టి అలా ఉంచాను. 2 డేస్లో కోసేస్తాను. తర్వాత ఇక్కడ దానిమ్మకాయ కూడా ఒకటి కోద్దాం. అదిగోండి, అది పండిపోయింది. ఓ, ఆ మునక్కాయ కూడా చాలా లావైపోయింది, కోసేసేయాలి. ఈ ఒక్క కాయ కోసేద్దాం. అవి కొంచెం ఇంకొక 4 రోజులు ఉండాలి. మునక్కాయలు చూసారా, ఈ మునక్కాయలు కొయ్యాలంటే ఎంత కష్టపడి కొయ్యాలి. ఇది ఇక్కడ అందింది కాబట్టి.
అక్కడ బత్తాకాయలు, అక్కడ సపోటాలు చూడండి గుత్తులు గుత్తులుగా ఎలా ఉన్నాయో. అవన్నీ ఒక 2-3 డేస్ అయితే కోద్దాం. ఆ మునక్కాయలు కోసేసాను. ఈ సైజ్ చూడండి, ఇట్లా ఉన్న ముదరదు, పలకలాగా ఇద్దనమాట. 3 పలకలుగా వచ్చినప్పుడే లోపల గింజ ముదిరిద్ది అనమాట. ఇప్పుడు ఈ సైజు వరకు కోసుకోవచ్చండి. దానిమ్మకాయ చూసారు, ఇప్పుడే కోసాను. ఈ సైజు చూడండి ఎంతెంత లావునున్నాయో. మన ఇంట్లో ఇట్లా మన మిద్దెల మీద చక్కగా ఎంతంత కాపు వచ్చి ఇన్నిన్ని కాయలు కాస్తూ ఉంటే ఎంత సంతోషం అండి. నాకైతే చాలా సంతోషం అనిపించిద్ది. మన చేతులతో మనం కోసుకొని మన వంటకు కావాల్సినవి మనం సెలెక్ట్ చేసుకొని మనం వండుకుంటున్నామనే ఫీలింగ్ ఉంది చూశారు, అది చెప్పలేని ఫీలింగ్ అండి. చాలా ఆనందం అనిపిస్తుంది. మనం బయటకు పోవాల్సిన అవసరం లేదు, మార్కెట్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఏం మందులు వేసి ఏం పురుగు మందులు వేసి ఎలా కొడతారో, ఎలా అనారోగ్యాల పాలవుతామనే భయం లేదు. ఇప్పుడు మన చేతులతో మనం హ్యాపీగా మనం అవసరమైనవి కోసుకొని హ్యాపీగా తినొచ్చండి. ఇలా ట్రై చేయండి. మిద్దె ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఇలా మొక్కలు పెంచడానికి ప్లాన్ చేసుకోండి. పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు ఇవి చాలండి. ఇవి పండించుకోగలిగితే హ్యాపీగా మన లైఫ్ ఎంజాయ్గా సాగిపోద్ది. ఓకేనా? Thank you.